ఒక మాట చెప్తుంది శాస్త్రం, దారిద్ర్యము, మరణము, భయము ఈ మూడు ఎంతవరకు ఉంటాయో తెలుసా? అద్భుతంగా చెప్తోంది శివపురాణం. దారిద్ర్యము, మరణము, భయము ఎంతవరకు ఉంటాయంటే శివపూజ ప్రారంభించే వరకు ఉంటాయి ఇక్కడ. అర్థమైందా? తెలుగులోనే చెప్పాను మనను. దారిద్ర్యం, మరణం, భయం ఎంతవరకు? శివపూజ ప్రారంభించే వరకే దారిద్ర్య మరణ భయాలుంటాయి. శివపూజ ప్రారంభించాక శివానుగ్రహం వల్ల అవన్నీ తొలగిపోతాయి. అది చెప్పారు. శివుడు ఎలా తొలగిస్తాడు? ఏ ప్రారబ్ధం వల్ల ఇవి వచ్చాయో ఆ ప్రారబ్ధాన్ని రెక్టిఫై చేస్తాడు ఆయన ఇక్కడ. అందుకే ఈయనకి బాగా అలవాటు చేసిందని చిన్నపిల్లవాడికి భగవత్ పూజ అలవాటు చేశాడు, మంత్రజపం అలవాటు చేశాడు, శుద్ధిగా సకాలంలో నిద్రలేవడం, మంచి అలవాట్లు ఇవన్నీ చేశాడు. అంటే నీ ప్రారబ్ధంలో అకాల మృత్యు ఉన్న నీ ప్రవర్తన సక్రమంగా ఉంటే దాన్ని కూడా దాటవచ్చు. ఈ ఒక్క కథ ద్వారా ఎన్నో తెలుసుకోవాలండి. ఒక కథ ద్వారా ఋషులు ఎన్నో చెప్పదలుచుకున్నారు. ఒకవేళ ఎవరైనా ఇక్కడ శ్రద్ధగా విని ఉంటే ఈ కథలో ఎన్ని సందేశాలు చెప్పేమో పాయింట్ వేజ్ రాసి చూపించగలిగితే వాళ్ళకి శివుడే గొప్ప డిగ్రీ ఇస్తాడు, నేనే చెప్పను. ఒక్కొక్క దానిలో ఎన్ని సందేశమో. కనుక నువ్వు చక్కగా ప్రవర్తిస్తే ప్రారబ్ధాన్ని కూడా ఏమనక్కర్లేదు. ఎందుకంటే ప్రారబ్ధం నీకేమిటో తెలియదు. తెలియనప్పుడు నీకు తెలిసింది ఈ జీవితమే కనుక నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ ప్రయత్నం చక్కగా చెయ్యి. ఇక్కడ.